రాజమండ్రిలో భారీ స్థాయిలో రాజమండ్రి కార్పొరేట్ కప్ 2025ను భారీ స్థాయిలో నిర్వహిస్తున్నట్లు కప్ నిర్వహణ ప్రధాన స్పాన్సర్ సోనూస్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ వ్యవస్థాపకులు సీఈఓ డాక్టర్ జేమ్స్ what కొమ్ము చెప్పారు. స్థానిక షెల్టాన్ హోటల్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కప్ లోగోను ఆవిష్కరించారు. అలాగే టీం డ్రా తీసి మూడు గ్రూపులుగా విభజించారు. ఈ పోటీలు ఎస్పీ గ్రౌండ్ లో జరుగుతాయని నిర్వాహకులు ప్రకటించారు. అనంతరం డాక్టర్ జేమ్స్ what కొమ్ము మాట్లాడుతూ ఈ పోటీలో 15 టీంలు తలపడనున్నాయని చెప్పారు. వచ్చే ఏడాది నెక్స్ట్ లెవెల్లో 20 టీంలతో నిర్వహిస్తామని ప్రకటించారు. తనకు చదువుకునే రోజుల నుంచి క్రీడలంటే చాలా ఇష్టమని, అందుకనే క్రీడలను క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నామని ఆయన అన్నారు. క్రీడలు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక స్థైర్యాన్ని దోహదపడతాయని, క్రీడాకారులు మంచి ఫిట్నెస్ కలిగి ఉంటారని అన్నారు.
ఇది ఒక ఈవెంట్ అండి ఇది. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది it will create the love and affection and the harmony between the people. దీన్ని మించినటువంటి ఎన్విరాన్మెంట్ ఇంకోటి ఉండదు. సో ఇటువంటి ప్రయోగాన్ని చేయటం అన్నది అంటే ఆల్రెడీ చేస్తున్నారు. బట్ ఈ రోజుది 15 టీమ్స్ వచ్చినాయి దీంట్లో. But next year I'm telling you 20 teams వస్తాయి మనకి, ఆ 25 టీమ్స్ వస్తాయి. అంటే ఇది ఈ ఆర్సీసీ కప్ అనేది ఎక్కడికో తీసుకెళ్ళాలన్న తపనలో నేనున్నాను, ఆయన ఉన్నారు. స్పాన్సర్గా ఎవ్రీ ఇయర్ నేను ఉంటాను సార్, అందరూ ఎదుర్కొని చెప్తున్నాను. So we will continue to support your RCC cup. Rajahmundry వాస్తవుడిగా ఆ మాత్రం కూడా చేయలేకపోతే then I'm not doing a justice to my community here. So తప్పకుండా ఇది చేద్దాం, ఎంతోమంది ఎంకరేజ్ చేద్దాం.
రాజమండ్రి కార్పొరేట్ కప్ సీజన్ 3 అండి ఇది. ఈరోజే మనం ప్రెస్ మీట్ పెట్టాం. సో ఈ మొత్తం 15 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. దీంట్లో మొత్తం 36 మ్యాచెస్ జరుగుతాయండి. ఎస్పీ గ్రౌండ్స్లో జరుగుతుంది, మన రాజమండ్రి ఎస్పీ గ్రౌండ్స్లో 36 మ్యాచ్లు జరుగుతాయి. ప్రతి శనివారం ఆదివారం రెండేసి మ్యాచ్లు, అంటే ప్రతి వీకెండ్ 4 మ్యాచ్లు జరుగుతాయి. అట్లాగా 9 వారాలు జరుగుతాయండి. మనకి అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుద్ది. ఎక్కడైనా పబ్లిక్ ఏదైనా హాలిడే ఉంటే హాలిడేలో కూడా మేము మ్యాచెస్ చేస్తాం, కెప్టెన్స్తో ఒకసారి మాట్లాడి. సో ఇది హాలిడే టైంలోనే జరుగుతుంది, వీకెండ్ ఆర్ హాలిడే. సో అక్టోబర్లో స్టార్ట్ అయ్యి నవంబర్లో కంప్లీట్ అవుద్ది. మొత్తం 36 మ్యాచ్లు వైట్ బాల్తో జరుగుతుందండి. ప్రతి టీంకి మనం కలర్ జెర్సీ ఇస్తాం. 3 పూల్స్ ఉంటాయండి, 5 5 5, మొత్తం 15 టీమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క టీము 4 టీమ్స్తో 4 మ్యాచ్లు ఆడతాయి. అలాగా ప్రతి టీం 15 టీంలు కూడా అందరూ 4 మ్యాచ్లు ఆడతారు. అక్కడి నుంచి సూపర్ 6 వెళ్తుందండి. అక్కడి నుంచి ఐపీఎల్లో క్వాలిఫైర్ రౌండ్ ఉంటుంది, విన్నర్ రన్నర్ ఉంటారు.